Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గత 2-3 రోజులుగా అయితే ఎడతెరపులేని వర్షాలు అయితే కురుస్తున్నాయి కదా. ఈ వర్షాలకి ఏంటంటే ప్రతి ఇంట్లోనూ కూడా ఏదైనా స్పైసీగా తిందాం అని అయితే అనిపిస్తుంది. మా ఇంట్లో మాత్రం కంపల్సరీగా స్పైసీ అయితే కోరుకుంటాం. స్పైసీ అనేక గుర్తొచ్చేది ఏమైనా ఉందంటే నాన్ వెజే. బట్ ఫ్రైడే సాటర్డే అయిపోవడం నాన్ వెజ్కి నో ఎంట్రీ బోర్డు పెట్టి ఇంకా పన్నీర్కి అయితే ఎంట్రీ బోర్డు అయితే పెట్టాం మా ఇంట్లో. మేమైతే ఒక పన్నీర్ ప్యాకెట్ తెచ్చుకున్నాము. లాస్ట్ టైం కూడా మేము 2 పన్నీర్ ప్యాకెట్లు తెచ్చుకుంటే ఆ 2 పన్నీర్ ప్యాకెట్లు కూడా అస్సలు బాగాలేవు, పాడేసానని కూడా చెప్పాను. ఆల్రెడీ ఆ వీడియో కూడా అయితే చేశాను. ఇంకా పన్నీర్కి తోడుగా రైస్ కాకుండా ఇలాగే ఏదైనా కొంచెం బిర్యానీ ఉంటే బాగుంటుంది కదా, ఆ కాంబినేషన్కి అయితే నేను బిర్యానీ అయితే చేశాను. బిర్యానీ ప్రాసెస్ అయితే అస్సలు మీకు చూపించలేదు, ఎందుకంటే ఆల్రెడీ మీకు వచ్చిందే, నాకంటే కూడా మీరు చాలా బాగా చేస్తారు, అందుకని చెప్పేసి ఇంక బిర్యానీ అయితే చూపించలేదు. నేనైతే ఇంకా పన్నీర్ కర్రీనే చూపించాను. ఫస్ట్ ఏంటంటే ఒక పన్నీర్ ప్యాకెట్ తీసుకోవాలి. పన్నీర్ ఇప్పుడు తెచ్చిన అమూల్ పన్నీర్ ఏంటంటే పెద్ద సైజు ముక్కలు కాకుండా వాడే చిన్న చిన్న ముక్కలుగా కోసి అయితే మనకి ప్యాకింగ్ అయితే చేసి ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది, చాలా ఫ్రెష్గా కూడా ఉంది. దానికోసం ఫస్ట్ నేనేం చేశానంటే కళాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ పన్నీర్ ముక్కలు అయితే నేను ఒక 50% అయితే వేపుకున్నాను. ఎందుకంటే మరీ బ్రౌన్ కలర్లో వేపేసినా కూడా కొంచెం అదేంటంటే పన్నీర్ అనేది కొంచెం గట్టిగా అయితే అయిపోతుంది, అందుకని చెప్పేసి నేను లైట్గానే వేపుకున్నాను. దాని తర్వాత ఏం చేశానంటే ఇంకా మసాలా హోల్ గరం మసాలా అయితే ఉంటుంది కదా, ఆ హోల్ గరం మసాలా కూడా వేసాను. దాని తర్వాత ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేపుకున్నాను. దీనికి మసాలా కోసం అని చెప్పేసి నేను ఒక టమాటా, 2 ఉల్లిపాయలు, ఇంకా అల్లం వెల్లుల్లిపాయ అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా ఇవన్నీ వేగిపోయిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్నాం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా నేను వేసాను. వేసిన తర్వాత అది బాగా ఉడకాలి, ఎందుకంటే పచ్చివాసన అంతా పోవాలి కాబట్టి. నేను ఇప్పటికొచ్చి ఒక్కసారి కూడా అయితే పన్నీర్ కర్రీ వండలేదు, కానీ ఫస్ట్ టైం వండాను, కానీ టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చిందండి. నిజంగా నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా ఫుల్గా అయితే తినేద్దామని చెప్పేసి మేమైతే ఫిక్స్ అయిపోయాము. వాసనే చాలా గుమగుమలు అయితే ఆడేసింది, అంత బాగా అయితే కర్రీ అయితే వచ్చింది. ఏదైనా మనం ఫస్ట్ టైం వండినప్పుడు ఆ కర్రీ కానీ ఏదైనా సక్సెస్ అయితే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతాం కదా. నేను కూడా అదే హ్యాపీనెస్ని అయితే ఫీల్ అయ్యాను. ఇంకా మసాలా కూడా బాగా ఉడికిపోయిన తర్వాత పచ్చివాసన అంతా పోయిన తర్వాత అందులో కొంచెం కారం కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. చాలామంది కొంచెం కారం అయితే ఎక్కువ వేసుకుంటారు, కానీ నాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉండడం వల్ల ఏంటంటే నేను కారం తక్కువగానే వేస్తాను, ఎందుకంటే వాళ్ళు కూడా తినాలి కదా, మనమే కాకుండా మెయిన్ వాళ్ళకే కదా అని చెప్పేసి. అయితే పన్నీర్ ఏంటంటే చాలా మంచి ఫుడ్ అని అంటారు. అవును నిజమే కదండి, మంచి ఫుడ్డే కదా. ఎందుకంటే నేనైతే పాలు అయితే తాగను కాబట్టి ఈ పన్నీర్ రూపంలో ఉన్న తీసుకుంటాను కాబట్టి అదైతే హెల్త్కి చాలా మంచిదని నేనైతే ఫీల్ అవుతున్నాను.
ఇంకా మొత్తం ఇంకా కారం కూడా మసాలాకు పట్టేసిన తర్వాత ఏం చేశానంటే పన్నీర్ ముక్కలు కూడా వేసాను. చాలా బాగా కనిపిస్తుంది అసలు కర్రీ. మసాలాలో కలిపితేనే చాలా అంటే చాలా బాగా కనిపించింది. ఇంకా స్మెల్ కూడా ఇంకా చెప్పక్కర్లేదు, అంత బాగా అయితే వచ్చింది. ఇంకా అలా ఉడికిపోయిన తర్వాత ఆ మసాలా కారం అన్నీ పన్నీర్ ముక్కలకు పట్టిన తర్వాత మనం కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి, మరీ ఎక్కువ కాకుండా. కాకపోతే నేను బిర్యానీలో కాబట్టి కొంచెం గ్రేవీ ఉంటే బాగుంటుంది కదా, ఎందుకంటే చక్కగా కలుపుకొని తినచ్చు కదా అని చెప్పేసి నేనైతే కొంచెం గ్రేవీగానే ఉంచాను. అదేంటోనండి వర్షాలు పడినప్పుడు అయితే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. మెయిన్గా అయితే నాన్ వెజ్ అయితే తినాలనిపిస్తుంది. నాన్ వెజ్ బిర్యానీ అయితే కంపల్సరీగా అయితే తినాలనిపిస్తుంది. ఆ తర్వాత మళ్ళీ ఒక 2 or 3 minutes అయిపోయిన తర్వాత మనం మూత తీసుకొని కొంచెం హోల్ గరం మసాలా అయితే ఇంట్లో ఉంటుంది కదా, కొంచెం ఆ పౌడర్ కూడా వేసి కొంచెం అలా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి తీసేస్తే ఇంకా సూపర్ అంటే సూపర్గా అయితే వచ్చింది. కానీ నాకైతే కొత్తిమీర అయితే ఇంట్లో లేదు, కొత్తిమీర అయితే మిస్ అయింది. కొత్తిమీర ఉంటే ఇంకా అయితే బాగున్నాం. ఆ కొత్తిమీర ఫ్లేవర్ అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టం నాకు. నాన్ వెజ్లో కానీ ఇలా వెజ్లో కూడా నేను కొత్తిమీర అయితే వేసుకుంటాను, నాకు అంత ఇష్టం. ఫైనల్గా అయితే మనకి పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఒక 5 మినిట్స్లో అయితే కర్రీ అయితే అయిపోయింది. ఇంకా స్టవ్ కూడా నేను ఆఫ్ చేశాను. ఇంకా మా వాళ్ళకైతే ఎవరి బాక్సులకైతే వాళ్ళకి తీసేస్తున్నాను. నేను ఏంటో బిర్యానీలో ఎప్పుడు ఆయిల్ తక్కువగానే వేస్తాను. ఇప్పుడు కూడా మా అమ్మ నాకు ఫోన్ చేసి చెప్తుంది, అమ్మ కొంచెం ఆయిల్ వేయి అని చెప్పేసి. అదేంటో నేను బిర్యానీలో ఎప్పుడు ఆయిల్ తక్కువగానే అవుతుంది, కానీ నాకైతే ఇలాగే ఇష్టం. ఆయిల్ ఎక్కువ ఉంటే నేను అస్సలకి తినలేను, అందుకని నేను కొంచెం ఆయిలే నేను యాడ్ చేసుకుంటాను. ఇంకా ఫైనల్గా అయితే అయిపోయింది, వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఎవరి క్యారేజీలు అయితే వాళ్ళకి తీయాలి కదా, నేనైతే క్యారేజీలు అయితే తీస్తాను. ఇదేంటంటే నాకు రష్మిత వాళ్ళ స్కూల్లో నుంచి అయితే ఫోన్ వచ్చిందండి. ఏమని, మేడం పాప క్యారేజ్ పంపించారా లేదా అని. నేనైతే నేనైతే మార్నింగ్ పంపించేశాను కదా, మళ్ళీ ఫోన్ రావడం ఏంటని. తర్వాత మళ్ళీ ఆ మేడంకి ఫోన్ చేస్తే అసలు ఫోన్ లిఫ్ట్ చేయరు. నాకైతే టెన్షన్ టెన్షన్, అసలు పాప తిన్నదా లేదా, అసలు అందిందా లేదా అని చెప్పి. ఫైనల్గా అయితే పాపకి క్యారేజ్ అందింది. ఈవినింగ్ వచ్చి మమ్మీ నా కోసం బిర్యానీ ఇంకా పన్నీర్ కర్రీ చేసింది, thank you mummy అని చెప్పేసి అన్నది. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.